అందులో నేను అమరావతిలో ఉన్న అదే పరిస్థితి, జిల్లాల పర్యటనకి వెళ్ళిన అదే పరిస్థితి, ఎక్కడికి వచ్చినా అదే పరిస్థితి. నేను ఆలోచించడానికి కూడా సమయం లేని పరిస్థితి. 50 రోజులైంది, రోజుకు 4 గంటలు నిద్ర తప్ప ఇంకొక పని లేకుండా మనం పనిచేస్తున్నాం. ఆలస్యమైంది రివ్యూలు. ఈరోజు ఇది అయిన తర్వాత టెక్కలి హాస్పిటల్కి వెళ్తాను, నేనే దాన్ని చికిత్స చేస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తాను. అక్కర్లేదు, చేసే మనసు ఉండాలి, మనస్తత్వం ఉండాలి. నేను టెక్కలి హాస్పిటల్కి వెళ్లే ముందే రెడ్డి ల్యాబొరేటరీకి ఫోన్ చేశాను, అరబిందో ల్యాబొరేటరీకి ఫోన్ చేశాను, టెక్కలి హాస్పిటల్కి వెళ్తున్నాను, అవసరాలు గుర్తిస్తాను, మీకు చెప్తాను, మీది బాధ్యత, సామాజిక బాధ్యతగా మీరు తీసుకోండి, అక్కడున్న అవసరాలు మీరు తీర్చండి అని చెప్తే మనం అడిగితే కాదన్న వాళ్ళు ఎవరూ లేరు. సరే, భయపడవలసిన అవసరం లేదు. ప్రజలు సమర్థవంతమైన నాయకుడు చంద్రబాబు నాయుడు ఉన్నాడు. దీనికి తోడు నరేంద్ర మోడీ గారి సహకారం ఉంది. కాబట్టి ఎవ్వరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదు. తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం వస్తే మా జీవితాలు ఏ రకంగా ఉంటాయో, మా గ్రామాలు ఏ రకంగా ఉంటాయో, రైతులు పేదవాడి జీవితాలు ఏ విధంగా ఉంటాయని మీరు ఊహించుకున్నారో, మీరు ఊహించిన విధంగానే ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి అందరికీ
అన్నా కొద్దిగా సైడ్.
ఎవరు అధికారంలో ఉండరు ఎక్కువ రోజులు. ఎవరైనా ఒక పని చేస్తే ఆ పనే శాశ్వతంగా ఉంటుంది. ఆ గుర్తుండిపోయే విధంగా మీ అందరి సహకారంతో చేస్తాను. కండ్రవీధి పెద్దలారా, రాజకీయం పక్కన పెట్టేయండి. ఎలక్షన్లతో రాజకీయం అయిపోయింది. ఆ రోజు నుంచి మనందరం ఒకటే, కలిసి పనిచేసుకుందాం, అభివృద్ధి చేద్దాం, పేదవాడికి సహకారపడదాం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ తప్పనిసరిగా మీకు ఇచ్చిన మాట ప్రకారం అన్ని నెరవేరుస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ అందరికీ నమస్కారం. Thank you.